హాయ్ అండి, welcome to Divya home lifestyle. So ఈరోజు అయితే దసరా కదా, మీ అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు.
ఈరోజు ఫెస్టివల్ అయినా మా హస్బెండ్కి అయితే లీవ్ ఇవ్వలేదు. బట్ 6:15కి ఇలా పూజ స్టార్ట్ చేసేసి 7:30కి అలా కంప్లీట్ చేసేసి తన వర్క్ అయితే తను ఇంకా యథావిధిగా వెళ్ళిపోయారు. ఈ దసరా బాగా ఎంజాయ్ చేయొచ్చు అనుకున్నాను కానీ బట్ నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికి అస్సలు రివర్స్లో అయిపోయింది. ఎందుకంటే మాకు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఫుల్గా వర్షం పడింది.
ఇంకా మా వీధిలో అయితే దుర్గాదేవిని దించారు, అక్కడికైనా వెళ్దాం అనుకున్నాం, బట్ అలా కూడా అవ్వలేదు, అలా అయిపోయింది వర్షం వల్ల. ఈ దసరాకి ఇంకా ఇలా అయిపోవాల్సి వస్తుందేమో అని అనిపిస్తుంది. ఇంట్లో అలాగే మీ ఊర్లో దసరా సెలబ్రేషన్ ఎలా ఉంటుంది అనేది కామెంట్ ఇవ్వడం మర్చిపోకండి. సో ఇంకా వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
నాకే ఇలా జరుగుతుందా లేదంటే మీకు జరిగిందా? ఆల్రెడీ ముందు రోజు అయితే నేను 4 o'clockకి అయితే అలారం పెట్టుకున్నాను దసరా ముందు రోజు. సో అది కంటిన్యూగా అలారం అయితే రింగ్ అవుతుందేమో, 4 o'clockకి లేచి ఇంకా అన్నీ చేసేయచ్చు, మా హస్బెండ్కి వర్క్ ఉంటుంది అని అనుకున్నాను. బట్ సడన్గా అలారం 5 o'clockకి మోగేసరికి ఇంకా మా హస్బెండ్ నేను పరుగు పరుగున లేచి ఒక్కొక్క పని చేసుకున్నాం. ఇంకా నేను ఇల్లు క్లీన్ చేసేసరికి మా హస్బెండ్ ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంకా ఇవన్నీ పూజ దీపం అన్నీ తనే చేసుకున్నారు. మాకైతే మార్నింగ్ ఇంకా 5 o'clockకి స్టార్ట్ అయింది వర్షం, ఈవినింగ్ 5 వరకు కంటిన్యూస్గా పడుతూనే ఉంది. ముగ్గులేమో ఏవేవో ఇలా వచ్చి రానివి నేనైతే కలర్స్తో ఇలా మేనేజ్ చేసేసాను. ద్వారబంధంకి పసుపుతో ఇలా ముగ్గులు పెట్టుకున్నాను. మా హస్బెండ్ అయితే పూజ చేశారు. తను ఈ పూజ ఇవన్నీ కంప్లీట్ చేసేసరికి తను వర్క్కి వెళ్తారని చెప్పాను కదా, నేనైతే లంచ్ బాక్స్ అయితే రెడీ చేసేసాను తనకి. ఏదైనా ఫెస్టివల్ వచ్చినప్పుడు ఇంటికి ఒక మంచి కళ వస్తుంది కదా, పాజిటివ్ వైబ్స్. నాకైతే ఏ ఫెస్టివల్ అయినా చాలా బాగా సెలబ్రేట్ చేసుకోవాలి, ప్రశాంతంగా చేసుకోవాలి అన్నట్లుగా అనిపిస్తుంది. దసరా ఎవరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో తెలియదు కానీ మేము మాత్రం ఎలా సెలబ్రేట్ చేసుకుంటామంటే ఎలక్ట్రికల్వి అలాగే వెహికల్స్ అవన్నీ ఉంటాయి కదా, వాటికైతే పూజ చేసుకుంటాం. మా హస్బెండ్ అయితే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క స్విచ్ బోర్డ్కి, టీవీకి, అలాగే ఫ్యాన్స్కి, ఇంకా మోటార్, మీటర్, ఇంకా బైక్, అలాగే మాకు ట్రాక్టర్ ఉందని చెప్పాం కదా దానికి, అలాగే బీరువా, ఫ్రిడ్జ్, ఇంకా ప్రతి ఒక్క దానికి ఈరోజు అయితే మిక్సీ, గ్రైండర్, ఇంకా అన్నిటికీ పూజ చేయాల్సిందే. ఇక్కడ బొట్టులు చూస్తే మా హస్బెండ్ టైం అయిపోతుందని ఇలా జల్లేసారో లేకపోతే ఇలానే పెడతారో నాకైతే అర్థం కాలేదు. చూడండి ఇంకా ఎలా జల్లారో. మొత్తానికి మా హస్బెండ్ అయితే పూజ అన్ని కంప్లీట్ చేసేసుకున్నారు. సో నాకైతే ఆ విషయంలో చాలా హ్యాపీ. ఈ పూజ అంతా కంప్లీట్ అయ్యాక బ్రేక్ఫాస్ట్ చేసి మా హస్బెండ్ తన వర్క్కి వెళ్ళిపోయారు. ఇంకా ఆ ఎర్లీ మార్నింగ్ మా హస్బెండ్కి అప్పటికప్పుడు లంచ్లోకి అని చెప్పి పులిహోర అలాగే బంగాళదుంప గ్రేవీ కర్రీని అయితే ప్రిపేర్ చేసేసాను. నార్మల్గా మా హస్బెండ్ తన వర్క్ కంప్లీట్ చేసుకొని ఇది వచ్చేసరికి నైట్ 10 అలా అవుతుంది. బట్ ఈ రోజు 4:30కి వచ్చేసరికి నా ఫేస్లో హ్యాపీనెస్ చూడాలి. ఇంకా నాకు ఈ దసరా రోజు ఇదే ఇంకా మాకు హ్యాపీనెస్ అని నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను తను వచ్చేసరికి. అరౌండ్ 5 o'clock ఇలా అవుతుంది. అప్పుడే జస్ట్ ఇంకా వర్షం ఆగింది. తను వచ్చి ఇంకా రెయిన్ కోట్ అయితే విప్పుతున్నారు. ఇప్పుడు అసలైన దసరా ఫెస్టివల్ అనేది నా ఫేస్లో మీకు కనిపిస్తుంది కదా. ఇప్పుడు మీకు ఒకటి చూపించబోతున్నాను. అది ఏంటంటే మా హస్బెండ్ నేను ఎంతో ప్రేమతో పెంచుకున్న మా మినీ గార్డెన్ ఎలా ఉంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఒక ప్లాంట్ కనిపిస్తుంది కదా, లీవ్స్ చూడడానికి అచ్చం కరివేపాకులా అనిపిస్తాయి. చిన్న పువ్వులే ఉంటాయి కానీ బట్ స్మెల్ అయితే ఎంత బాగా వస్తాయో.
ఇది ఇండోర్ ప్లాంట్ అంట. ఈ ప్లాంట్ నేమ్ మీకు తెలుసా? ఈ స్మెల్ అయితే మళ్ళీ విరజాజి కాంబినేషన్లో అనిపిస్తుంది. ఇంకా మొత్తానికి దసరా రోజు ఈవినింగ్ అయితే వచ్చేసింది. ఇప్పుడు నైట్ డిన్నర్లోకి అయితే నేను ఇక్కడ కాజు టమాటా కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. అక్టోబర్ 2 గాంధీ జయంతి కదా, సో మా ఊర్లో ఈ రోజు నాన్ వెజ్ అయితే లేదు. కర్రీ కోసం కాజు ఫ్రై చేసి ఆల్రెడీ సైడ్ ఉంచుకున్నాను. దసరా రోజు మా ఊర్లో నాన్ వెజ్ వండుకొని తింటాం, కానీ ఆల్రెడీ ముందు రోజు అయితే మా ఊర్లో చాటింపు వేశారు, నాన్ వెజ్ కొనకూడదు అమ్మకూడదు అన్నట్లు. సో కాజు పన్నీర్ కర్రీ చపాతీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను నైట్ డిన్నర్లోకి.
నేను ఇక్కడ కిచెన్లో వంట చేసుకుంటుండగా మా పాప ఏం చేస్తుందో చూడండి. అక్కడ వెళ్దాం తన దగ్గరికి. చూడండి, ఇంటి నిండా సామాన్లు పెట్టి రచ్చ రచ్చ చేస్తుంది. మా దేవంశిక ఇలా ఆడుకుంటుండగా నాకు చైల్డ్హుడ్ మెమోరీస్ అయితే గుర్తొచ్చాయి. ఏం చేస్తున్నావు దేవంశిక?
బిర్యానీ వండుతున్నా.
అవునా? చూడండి ఎంత బాగుందో కదా, ముద్దుగా చిన్న స్టవ్, ప్యాను, దానికేమో ఒక గరిట. బిర్యానీ చేస్తుందంట చూడండి. బిర్యానీ చేస్తున్నావా దేవంశిక?
అవును మమ్మీ.
బిర్యానీ చేయడం నీకు వచ్చా?
వచ్చు.
నాకు చెప్పవా ఎలా చేయాలో ఒకసారి, నేను నేర్చుకుంటాను.
బియ్యము, పసుపు, కరివేపాకు.
కరివేపాకు వేసేసి
మిక్స్ చేయాలి.
మిక్స్ చేసేస్తే బిర్యానీ అయిపోద్దా? అవునా? అయ్యో, ఇంత ఈజీ అని తెలియక నేను ఎన్ని కష్టాలు పడుతున్నానో బిర్యానీ చేసినప్పుడు తెలుసా. సరే, ఈసారి నుండి నువ్వే ప్రిపేర్ చేసేద్దామే.
మా దేవంశిక ఇలా వంట సామాన్లతో ఆడుకుంటుండగా తన పక్కన వచ్చి ఒక్కసారి కూర్చుండిపోయాను. తను ఆడుకుంటుండగా చూస్తుండగా నేను చిన్నప్పుడు ఇలానే ఏవో దొరుకుతాయి కదా కప్పులు, అవి పెట్టుకొని ఆకులని ఇసుకని చెప్పి, అలాగే ఇటుక బెడ్ ఉంటుంది కదా అది నూరి కారం అని చెప్పి ఆడుకునే వాళ్ళం. అదైతే గుర్తొచ్చింది. ఒక్కసారి నా చైల్డ్హుడ్ మెమోరీస్లోకి అయితే నేను వెళ్ళిపోయాను. ఏదేమైనా 90s childhood memories అంటే అది వేరే లెవెల్ అని చెప్పొచ్చు. Once again happy Dasara to my subscribers. Bye bye.